ఇవాళ పొద్దున్నే మా అమ్మ నిద్ర లేవక ముందే పాల ప్యాకెట్ కోసం నిద్ర లేపింది అనమాట. చిర్రెత్తుకొచ్చింది. ఏంటమ్మా కువైట్లో అంటే పని చేస్తాము, అక్కడ టైంకి పడుకోవడానికి ఉండదు, ఇండియాకి వచ్చి హాలిడేలో ప్రశాంతంగా పడుకుంటామంటే నువ్వేందమ్మా పొద్దున్నే లేపుతున్నా, ఏం కావాలంటే పాల ప్యాకెట్ తీసుకున్నారా, మీ నాన్నగారికి కాఫీ పెట్టాలి, లేకుంటే గొడవ చేస్తాడు అనింది. ఏంటమ్మా ఇంతకు ముందంటే పిల్లలు లేరు కదా, ఇప్పుడు మీ మనవడు ఉన్నాడు కదా, వెళ్ళి వాడికి డబ్బులు ఇమ్మా, వాడు తీసుకుని వస్తాడని చెప్పాను అనమాట. వాడు పిల్లోడు కదరా, అప్పుడే ఎలా తెలుస్తాయి వాడికి, బుడ్డి బుడ్డి మాటలు ఇప్పుడే నేర్చుకుంటాడు. అంగడికి వెళ్ళి పాల ప్యాకెట్ తీసుకున్నా అంటే వాడికి ఎలా గుర్తుంటుంది, ఏమని తీసుకుని వస్తాడరా, అసలు డబ్బులు ఎక్కడైనా పోగొట్టుకుంటే ఏంటి పరిస్థితి అని చెప్పింది అనమాట మా అమ్మ. సరే అని ఏంటి వీడు ఇంత కాన్ఫిడెంట్గా చెప్తాడు, ఇంతకు తీసుకుని వస్తాడా రాడా అని చిన్న డౌట్ వచ్చింది. వెళ్తా వెళ్తా సడన్గా ఆగాడు అనమాట. ఏమైందా, కొంపతీసి డబ్బులు పోగొట్టుకున్నాడా ఏంటా అని చూస్తే వాడి చేతిలో అయితే డబ్బులు ఉన్నాయి, మరి ఎందుకు ఆగిండా అని అడిగి అడిగితే, నాన్న నా మెట్లలో ఇసుక ఇరుకుంది నాన్న, ఆ ఇసుక నా కాళ్ళకు గుచ్చుకుంటుంది, అసలు నా కాళ్ళు డెలికేట్ కాళ్ళు నాన్న అన్నాడు అనమాట. లైక్ డీజే టిల్లు. సరే నీకు ఎందుకు వచ్చింది గొడవ అని రెండు మెట్లలో ఒక ఇసుక అయితే తీసేసి పంపించేశాను అనమాట. నేను వెనకాల వెళ్తుంటే, నాన్న నువ్వు వెనకాల రావద్దు, నాకు తెలుసు కదా నాకు ఏం తీసుకుని రావాలో, నువ్వు రావద్దు నాన్న, నువ్వు వెళ్ళిపో అన్నాడు అనమాట. నాకెందుకు కాకపోతే రోడ్ పైన ఇసుక ఉండడం వల్ల నా మెట్లు సౌండ్లు అయితే వచ్చాయన్నమాట. అది వానికి వినపడి, నాన్న నువ్వు వెళ్ళొద్దు నాన్న వెళ్ళు, ఎన్నిసార్లు చెప్పాలి నీకు, నువ్వు అక్కడికి వెళ్ళు, నా వెనకాల రావద్దు అని విసుకున్నాడు అనమాట. అమ్మ నీ అమ్మ అనుకుని నేను మనసులో, అరే నాన్న నేను వెళ్తున్నాలే, నువ్వు జాగ్రత్త తీసుకుంటా డబ్బులు అని చెప్పాను అనమాట. నీకేం చెప్పాను గుర్తుందంటే, నాకు గుర్తుంది నువ్వు వెళ్ళు నాన్న అన్నాడు. అమ్మ నీ అమ్మ ఎందుకురా నీకు అంత కోపం అనుకుని నేను వెనకాల గోడ చాటును దాక్కున్నాను అనమాట. సరే వీడు కాన్ఫిడెంట్ ముచ్చటేందో చూద్దామని నేనైతే పక్కనే కూర్చున్నాను అనమాట. వాడికి తెలియకుండా మెట్ల పైన కూర్చున్నా. వాడైతే నేరుగా బయట నిలబడి షాప్ లోపలికి వెళ్ళిపోయినా అనమాట. చూడడానికి భలే సరదా అనిపించింది నాకు. మనోడికి మూడు సంవత్సరాలు అనమాట. వాడు మాట్లాడిన తీరు చూస్తుంటే చాలా ముచ్చటేసింది. సరే వీడు మాటలైతే బాగా మాట్లాడుతాడు, ఎందుకు నేను చెప్పిన పని చేసుకుని వస్తాడా రాడా అని చిన్న అనుమానం ఉంది లోపల. వీళ్ళైతే సర్లే వీడి సంగతి చూద్దామని నేనైతే పక్కనే నిల్చున్నాను అనమాట. దాక్కున్నా యాక్చువల్లీ నిజం చెప్పాలంటే ఆడికి కనిపించకుండా నేనైతే దాక్కున్నాను. లోపలికి వెళ్ళి ఛాన్స్ అయిపోయింది, ఇంతకు వీడు బయటికి రాలేదు, ఏం చేస్తున్నాడు అని నేను మెల్లగా వాడి వెనకలే వెళ్ళాలన్నమాట. లోపలికి వెళ్ళి చూస్తే ఏదో షాప్ అతనితో మాట్లాడుతున్నాను అనమాట. అసలు ఏం మాట్లాడుతున్నాను వినడానికి ట్రై చేసా కానీ వినపరాలేదు. అదే చూద్దాం వీడు ఇంతకు పాల ప్యాకెట్ తీసుకుని వచ్చిండా లేదా అనేది కొద్ది క్షణాలు తెలిసిపోతుంది. లోపల అలా తొంగి చూశానన్నమాట. వీడు నెత్తిని చేపట్టుకుని ఎన్నిసార్లు చెప్పాలరా బాబు, నువ్వు వెళ్ళు నేను తీసుకుని వస్తా అన్నాడు కదా అన్నాడు అనమాట. లేరా పరువు తీగు రోడ్ పైన అని నేను అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయా. చెప్పిన కాసేపుకి ఏదో కీస్ తీసుకుని వచ్చాడు. కీస్ అంటే కువైట్లో వచ్చేసి హ్యాండ్ కవర్ని కీస్ అంటారు అనమాట. అది నాకు చెప్పి చెప్పి అలవాటు అయిపోయింది.
హ్యాండ్ కవర్లో ఏదో తీసుకుని పరిగెత్తాడు. ఏం తీసుకుని వచ్చావరా, మిగతా చిల్లర ఏదిరా అంటే ఏం చూపించకుండా పరిగెత్తాను అనమాట. అసలు చిల్లర తీసుకున్నాడా లేదా అని వాడి చేతుల్లో చూస్తే చిల్లరలో ఏం లేదు వాడి చేతుల్లో. నీ అమ్మ ఫార్టీ రూపీస్ ఇచ్చా కదరా, పాల ప్యాకెట్ ఎంతనో కనుక్కుందామని, నువ్వు ఇంటికాడికి వెళ్ళు నేను వస్తున్నానని చెప్పాను అనమాట. నువ్వు ఇక్కడే ఉండు నాన్న, ఎక్కడికి వెళ్ళొద్దు, నేను షాప్ అని అడుగు చూస్తా ఆ పాల ప్యాకెట్ ఎంతనో అని చెప్పాను అనమాట. కానీ వీడు ఆగుతాడా ఆగడే, కవర్ పట్టుకుని డిన్ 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 అని పరిగె నేను షాప్ వద్దని వచ్చేసి అడిగాను అనమాట, ఎంత పాల ప్యాకెట్ అంటే thirty five rupees forty rupees ఇచ్చిండు, నేను బ్యాలెన్స్ త్రీ రూపీస్ ఇచ్చేసాను అనమాట. కవర్లో పెట్టాను చూడండి అన్నాడు అనమాట. సర్లే కదా నేను కూడా వచ్చేసాను ఇక్కడ నుంచి. ఏంటంటే మళ్ళీ చెప్పండి, ఫార్టీ రూపీస్ ఇచ్చాను, థర్టీ ఫైవ్ రూపీస్ పాల ప్యాకెట్ అయింది, మూడు రూపాయలు అందులో పెట్టారు, ఫైవ్ రూపీస్ కదా రావాల్సింది. సర్లే ఏదో ఒకటి కానీ అని టూ రూపీస్ ఏదేమవుతుంది అనుకుని నేను అక్కడి నుంచి వచ్చేసాను అనమాట. రే వీడిని రే ఆగరా, అందులో చిల్లర ఉందిరా ఇవ్వురా అని చెప్తే వీడి చూడండి వాడు ఎలా పరిగెడుతున్నాడు, వాడు కింద పడితే నాకుంది వాళ్ళ చేసే చేతుల్లో. తిట్టిన తిట్టకుండా తిడుతుంది, కొట్టిన చోట కొట్టకుండా కొడుతుంది. అంటే వీడు ఫస్ట్ మనవాడు కదా, ఇంట్లో చాలా ప్రేమగా చూసుకుంటాను వీడిని. ఏదైతే అది కానీ లే, చెప్పిన పని చక్కగా తీసుకుని వచ్చేసిండు ఇంటికి. ఐఎమ్ చాలా హ్యాపీ. దయచేసి ఇంకా పొద్దున్నే నన్ను లేపద్దమ్మా, మీ మనవడు చాలా తెలివైన వాడు, డబ్బులు ఇచ్చి ఆడిచేతనే ఏమైనా కావాలంటే తెప్పించుకోండి ప్లీజ్. ఈ వీడియో చూసినైనా కొంచెం మారండి. పొద్దున్నే నన్ను లేపద్దమ్మా, ఏమైనా కావాలంటే పాల ప్యాకెట్లో ఏం తెప్పించుకుంటావో తెప్పించుకో, మీ మనవడి చేత తెప్పించుకో, ఆడు బాగా మాట్లాడుతాడు, ఓకేనా, ప్లీజ్ అర్థం చేసుకోండి. అమ్మయ్య చిల్లర అయితే ఉంది. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది డార్లింగ్, నచ్చితే లైక్ కామెంట్ షేర్ చేయడం మర్చిపోకండి. ఇంకోటి మీ పిల్లల పేరుని కామెంట్ చేయడం మర్చిపోకండి. నా వీడియోస్ని మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారో అది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. I'm happy అనమాట, నా కొడుకు నా బాధ్యతల్ని తీసుకునేంత గొప్పడైతే అయిపోయాడు. మీకు ఈ వీడియో నచ్చితే కామెంట్ షేర్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ప్లీజ్.